భారతదేశం సస్యశ్యామలంగా ఉండాలని, భారత సైన్యానికి విజయం చేకూరాలని, దేశం సుభిక్షంగా ఉండాలని సంకల్పించి mangalagiriకి చెందిన జొన్నాదుల బాలాజీ సంకల్ప దీక్షను స్వీకరించారు. దీక్షను జయప్రదంగా కొనసాగించి భద్రాచలంలోని సీతారామస్వామి ఆలయంలో దీక్షను విరమించనున్న నేపథ్యంలో సోమవారం సాయంత్రం గుంటూరు జిల్లా mangalagiriలో వేంచేసి ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ఆవరణలో విలేకరుల సమావేశం నిర్వహించి తన సంకల్ప దీక్ష ఉద్దేశాన్ని తెలియజేశారు. యుద్ధ వాతావరణం ఏ దేశానికి కూడా మంచిది కాదని, సరిహద్దు దేశాలతో సత్సంబంధాలు కొనసాగాలని, యుద్ధ వాతావరణం ఉండకూడదని సూచించారు. భారతదేశ హైందవ ధర్మాన్ని కాపాడుతున్న ప్రధాని నరేంద్ర మోదీకి సంఘీభావంగా ఆయనకు తోడుగా ఉండాలని తెలియజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మన రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణంలో చాకచక్యంతో ముందుకు సాగుతున్నారని, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడుకు సంపూర్ణమైన ఆరోగ్యం కలగాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, mangalagiri నియోజకవర్గ శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు నారా లోకేష్ సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని కాంక్షిస్తూ సంకల్ప దీక్ష కొనసాగించానని, దేశ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ఆయన తెలియజేశారు.
నేను ఈరోజు 28వ రోజు సంకల్ప దీక్ష. మరి ఈ సంకల్ప దీక్ష గొప్పతనం నరేంద్ర మోదీ గారు చేశారు తొలిసారిగా. తర్వాత మనం ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చేశారు. అలాగే ఈ దీక్ష చాలా కఠోరమైన దీక్ష. తొలిసారిగా కేశవ గారు ఆధ్వర్యంలో ఈ దీక్ష కొనసాగుతుంది. ఈ దీక్ష ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా కఠినమైన నియమాలతో ఈ దీక్షను పాటించాలి. మరి నాకు ఎంతో ఆరోగ్యంగా ఆ భగవంతుడు తోడుగా ఉంటూ ఈ దీక్ష చక్కగా జరుగుతుంది. అలాగే మన విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ చక్కగా రాజధాని ఏర్పడాలని కూడా నేను ఇంతకుముందు 9 రోజులు అలాగే 21 రోజు చేశాను. మరి ఈరోజు మనకి పాకిస్తాన్ మనకి యుద్ధం జరుగుతుంది కనుక 27 రోజుల దీక్ష నేటితో పూర్తయింది. అలాగే ఈ పట్టణంలో ఉన్న ప్రజలంతా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
మన మంగళాద్రిలో ఉన్నటువంటి, మన mangalagiriలో జన్మించినటువంటి శ్రీ బాలాజీ గారు వారి గురువు గారుగా మన మంగళాద్రి క్షేత్రంలో నరసింహస్వామి వారి యొక్క పట్టభిరానటువంటి రాజ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం పరాశరం కేశవాచార్య గారి గురువు గారుగా ఉండి వారి దగ్గర నుంచి కూడా ఆ యొక్క ఉపవాస మంత్ర దీక్షని స్వీకరించి మన దేశంలో చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో కానీ, మన అమరావతి రాజధానిలో కానీ, అదేవిధంగా భారతదేశంలో కూడా మన మీద అనేకమైనటువంటి యుద్ధాలు జరుగుతున్నాయి పాకిస్తాన్ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా. అటువంటి వాటి నుంచి కూడా ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పేసి మీరు ఉపవాస దీక్ష చేశారు. ఈ యొక్క కార్తీక మాసంలో 21 రోజు, అదేవిధంగా ఆశ్వయుజ మాసంలో దసరా 9 రోజులు, ఈ వైశాఖ మాసంలో కూడా 27 రోజులు కూడా దీక్ష స్వీకరించి ఈ 27 రోజులు కూడా మన పెద్దలు ప్రధానమంత్రి గారు మోడీ గారు కానీ, అదేవిధంగా మన నారా చంద్రబాబు గారు కానీ ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ కమిషనర్ కలెక్టర్ మన డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా దేశాన్ని కాపాడాలి, మన అమరావతి రాజధానిని కూడా అన్ని రాజధానులాగా మంచి ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్లి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండాలని చెప్పి వాళ్ళు ఏ విధంగా అయితే దీక్షను స్వీకరించి ఉపవాసాలు ఉండి ఎట్లా అయితే చేస్తారో అదేవిధంగా వీరు కూడా ఈ యొక్క 27 రోజులు కూడా ఘన పదార్థం లేకుండా ఓన్లీ ద్రవ పదార్థాన్ని అంటే మంచినీళ్ళు కానీ పాలు మాత్రమే స్వీకరిస్తూ ఆంజనేయ స్వామి దీక్షను స్వీకరించాలంటే ఏ కార్యక్రమం చేయాలన్నా సరే హనుమత్ దీక్ష తీసుకొని మన కార్యక్రమాన్ని మొదలు పెడితే దాన్ని కార్యసిద్ధిగా కనబడుతుంది. ఎందుకంటే ఆంజనేయ స్వామి వారు మన మంగళాద్రి క్షేత్రంలో దక్షిణముఖంగా ఉంటారు. తోట ఆంజనేయ గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ఆంజనేయ స్వామి వారు దక్షిణ వెళ్ళేది ఎప్పుడంటే ఆయన కార్యసిద్ధి చేయడానికి వెళ్తాంటారు. లంకలో సీతమ్మ వారిని తీసుకెళ్లిన తర్వాత రావణాసురుడు రాముల వారి యొక్క అనుజ్ఞ పొంది లంకా నగరానికి వెళ్ళి సీతమ్మ వారి యొక్క జాడను తెలుసుకుంటానికి ఆయన దీక్ష తీసుకొని దక్షిణముఖంగా స్వామి వెళ్తూ ఉంటారు. అటువంటి దక్షిణముఖంగా ఆంజనేయ స్వామి వారి యొక్క దీక్షను స్వీకరించి వీరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించి కార్యసిద్ధిగా, అంటే మన భారతదేశానికి చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల నుంచి ఎటువంటి ఉపద్రవం రాకుండా ఉండాలి, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా యోగక్షేమంగా వాళ్ళందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. అదేవిధంగా మన రాజధాని అమరావతి కూడా అన్ని రాజధానులాగా పేరు ప్రఖ్యాతులు పొంది ఎటువంటి ఆటంకాలు లేకుండా దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి ఈ హనుమత్ దీక్ష తీసుకొని వీళ్ళందరూ వీరు ఈ యొక్క కార్యక్రమం చేయటం అనేది అది భగవంతుని యొక్క సంకల్పం.
అటువంటి సంకల్పాన్ని మన mangalagiri క్షేత్రంలో మన ఎంతమంది ఉన్నా కూడా mangalagiriలో అతను ఈ యొక్క దీక్షను స్వీకరించి చేయడం అనేది చాలా మహత్తరమైన కార్యక్రమం. అటువంటి వారికి ఆ యొక్క ఆంజనేయ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు పొంది వాళ్ళు కోరినటువంటి ఆ యొక్క కోరికలన్నీ కూడా తీర్చి మన అందరినీ కూడా, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని కూడా సస్యశ్యామంగా ఉంచాలని చెప్పేసి స్వామివారిని ప్రార్థిస్తున్నాం. దివ్య మంగళ శాసనాలు వారికి ఎప్పుడూ ఉండాలని చెప్పి ఇటువంటి కార్యక్రమాలు చేసినప్పుడల్లా స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు వారి యొక్క గురు ద్వారా స్వామి మంగళాశాసనం అందించాలని చెప్పి భగవంతుని కోరుతున్నాం. జై హనుమాన్, జై జై హనుమాన్.
ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి ఇబ్బందుల కారణంగా అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని మనం అనేక సమస్యల్ని ఎదుర్కొంటూ ఉన్నాం. దానిలో భాగంగా ప్రతినిత్యము కూడా దేవాలయంలో రాజా, రాష్ట్రము, గ్రామము, దేశము అంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని ప్రతినిత్యము స్వామికి ఆరాధన చేస్తూ ఉంటారు. దానిలో భాగంగా సనాతన ధర్మ రక్షకులైనటువంటి ఇటువంటి కొంతమంది అందరూ కూడా అనేక రకాలైనటువంటి దీక్షలను చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా మన mangalagiriకి చెందినటువంటి ఈ బాలాజీ అనేటువంటి ఆయన ఈ ఉపవాస దీక్ష చేయడం అలాగే చాలా విశేషమైనటువంటి సందర్భం. అలాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ వైపరీత్యమైనటువంటి అనేక రకములైనటువంటి ఇబ్బందికర పరిస్థితులన్నీ కూడా తొలగిపోవడం కోసం, అలాగే దేశము అలాగే ఏ విధమైనటువంటి క్షామం లేకుండా క్షేమంగా అందరూ ఉండాలి అనేటువంటి భావనతో చేసినటువంటి ఈ దీక్షకి తనకి నరసింహుని యొక్క రక్ష ఎప్పుడూ ఉండాలి అని, అలాగే ఆంజనేయుని వంటి ప్రతాపము ఎప్పుడు వారికి అనుగ్రహంగా ఉండాలి అని స్వామివారి యొక్క మంగళాశాసనాలను తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి భారతదేశ పౌరుడు కూడా మన దేశాన్ని రక్షించడం మొట్టమొదటి కారణంగా భావన చేస్తూ, అలాగే మనందరం కూడా సుభిక్షంగా ఉండటానికి ప్రయత్నం చేయాలని అందరికీ తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
mangalagiriలో వేంచేసినటువంటి జొన్నాదుల బాలాజీ గారు సంకల్ప ఉపవాస దీక్షా కార్యక్రమాన్ని చేపట్టి నేటితో 27వ రోజు పూర్తవుతోంది. రేపు ఈ దీక్షా విరమణ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఈ రోజున ఆ స్వామి యొక్క అనుగ్రహంతో మన దేశంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలి అని, మన రాష్ట్ర రాజధాని ఏదైతే ఉందో అది నిర్విఘ్నంగా ఆటంకాలు లేకుండా కొనసాగాలని, అలాగే మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి అని కోరుకుంటూ బాలాజీ గారు చేసేటువంటి ఈ ఉపవాస దీక్షా కార్యక్రమానికి మేమందరం కూడా సంఘీభావం తెలుపుతూ వారికి సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం ఉండాలని చెప్పి ఆశిస్తూ ఆ స్వామివారి యొక్క మంగళాశాసనాలు తెలపడం జరుగుతుంది.
సంకల్ప దీక్ష.